బుధవారం ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాలలో నల్గొండ పట్టణంలోని అరోరా జూనియర్ కళాశాల విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. రాష్ట్ర స్థాయిలో రెండవ ర్యాంకులు, ఉత్తమ ఫలితాలు సాధించడంతో టపాకాయలు పేల్చి సంబరాలు నిర్వహించారు. కళాశాల డైరెక్టర్ అశ్విని రెడ్డి విద్యార్థులను అభినందిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. తమ కళాశాలలో అతి తక్కువ కాలంలోనే విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడం జరుగుతుందని అన్నారు. భవిష్యత్తులో మరిన్ని విజయాలకు కృషి చేస్తామని తెలిపారు. ఉత్తమ ఫలితాలు సాధించిన వారిలో ప్రథమ సంవత్సరం ఎంపీసీ విభాగంలో ఎస్ శివాని నాలుగు వందల అరవై ఏడు మార్కులు సాధించి రాష్ట్ర మరియు జిల్లాలో ద్వితీయ స్థానంలో నిలిచింది. ఎస్ గణేష్ నాలుగు వందల అరవై ఒకటి, ఉదయ్ నాలుగు వందల అరవై మరియు నాలుగు వందల యాభై పైచీలకు మార్కులతో పద్దెనిమిది మంది విద్యార్థులు ర్యాంకులు సాధించారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరము ఎంపీసీ ఫలితాలలో అప్పల శివాని తొమ్మిది వందల తొంభై మార్కులలో జిల్లా ప్రథమ స్థానంలో నిలిచింది. ఆప్రా ఏరాన్ తొమ్మిది వందల ఎనభై మూడు, జ్యోతిర్మయి తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మరియు తొమ్మిది వందల అరవైకి పైగా ఇరవై ఆరు మంది విద్యార్థులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో అరోరా విద్యా సంస్థల సీఈఓ గొర్రె వెంకటరెడ్డి, పాముల అశోక్ అభినందించారు.
సాధించి జిల్లాలోనే మొదటి స్థానంలో నిలిపిన మా విద్యార్థులకు, మాకు సహకరించిన ఉపాధ్యాయులకు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సీనియర్ ఎంపీసీలో తొమ్మిది వందల తొంభై మార్కులతో జిల్లాలో మొదటి స్థానంలో నిలిచింది. అండ్ అలాగే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల అరవై ఏడు మార్కులతో జిల్లాలో ద్వితీయ స్థానంలో నిలిచింది. స్థాపించిన అతి కొద్ది కాలంలోనే మేము ఆశించిన దానికన్నా అత్యుత్తమ ఫలితాలు సాధించినందుకు, మా విద్యార్థులు పడిన కష్టానికి మంచి ఫలితం దక్కినందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. అదేవిధంగా కేవలం ర్యాంకుల సాధనే లక్ష్యంగా కాకుండా ఉన్నత విలువలతో ఉన్నత విలువలతో కూడిన విద్యను అందించాలనే ధ్యేయంగా మనం అరోరా కాలేజీని స్థాపించడం జరిగింది. కేవలం ఇంటర్మీడియట్లోనే కాకుండా పోటీ పరీక్షల్లో కూడా మంచి ఫలితాలను సాధించిన ఘనత మన అరోరా కాలేజీకి ఉంది. మన దగ్గర మన దగ్గర నుంచి ఐఐటిలో, ఎన్ఐటిలో సీట్లు స్థాపించి సాధించి మంచి స్థానాలలో వివిధ రాష్ట్రాల్లో సెటిల్ అయిన విద్యార్థులు ఉన్నారు. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మన కాలేజీ నుంచి మంచి మంచి ర్యాంకులు సాధించి ఉన్నత స్థాయిలో విద్యార్థులు ఉండాలన్న ఆశిస్తున్నాము. అదేవిధంగా మనం ఈ మనకున్న లిమిటెడ్ స్ట్రెంగ్త్ మన లిమిటెడ్ స్ట్రెంగ్త్తో మనం ఈ కాలేజీని రన్ చేయడం జరుగుతుంది. మన ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే, మనం పరిమితమైన సంఖ్యలో విద్యార్థులను తీసుకొని వారికి నాణ్యమైన విద్యను అందించాలన్నది మన కాలేజీ యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి గాను మనం క్లాస్లో యాభై మంది విద్యా ఒక తరగతిలో యాభై మంది విద్యార్థులతో
Year year
యాభై మంది విద్యార్థులతో మనము
సెక్షన్స్
క్లాసెస్
సెక్షన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. యాభై మందిలో మనకి
ఫలితాలను సాధించిన వారు.
చెప్పండి.
యాభై మందిలో మనకి తొమ్మిది వందలకు పైగా నలభై మంది మార్కులు సాధించారు. అదే జూనియర్ ఇంటర్లో కూడా మనకున్న యాభై మంది విద్యార్థులలో ముప్పై మంది నాలుగు వందలకు పైగా మార్కులు సాధించారు. ఈ ఘనత కేవలం అరోరా కాలేజ్కే దక్కుతుంది. దీనికి ఈ ప్రోగ్రామ్ని పర్ఫెక్ట్గా రన్ చేయడానికి మనం ఫాలో అవుతున్న కరికులం ఏంది అని అంటే, పిల్లల్ని మోటివేట్ చేస్తూ ఎడ్యుకేషన్ పట్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగేలాగా వాళ్ళని
కాలేజీ
కాలేజీ యాజమాన్యం వాళ్ళని ప్రోత్సహిస్తూ మోటివేట్ చేస్తూ మంచి ఫలితాలను సాధించగలుగుతున్నాము. అండ్ రాబోయే కాలంలో కూడా మనం లిమిటెడ్ స్ట్రెంత్ తోటే సెక్షన్స్ ఫామ్ చేసి మంచి నాణ్యమైన విద్యను అందించాలనేది మా కాలేజీ యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా మంచి ఆ గ్రౌండ్ గ్రౌండ్ అనేది పిల్లలకి చాలా ఇంపార్టెంట్. ఈ మధ్య కాలంలో కూడా ఎక్కడా కూడా
కాలేజీలలో గ్రౌండ్
కాలేజీలలో గ్రౌండ్ అనేది ఇంపార్టెన్స్ ఇవ్వట్లేరు. అది పిల్లలకి చాలా ఇంపార్టెంట్. స్ట్రెస్తో కూడిన విద్య వల్ల ఫలితాలను సాధించడం అనేది కష్టమవుతుంది. వాళ్ళకు మానసిక ఉల్లాసం కూడా అవసరం. ఆ విధంగా ప్రేరేపిస్తూ పిల్లల్ని
మోటివేషన్.
మోటివేట్ చేస్తూ నాణ్యమైన విద్యను అందించడానికి మేము ఎల్లవేళలా ప్రయత్నిస్తూ ఉంటాము.
One and all again to congratulations
ఈరోజు వెలువడిన ఫలితాలలో ఎవరెవరు?
ఈరోజు ఈరోజు వెలువడిన ఫలితాలలో శివాని తొమ్మిది వందల తొంభై మార్కులు ఇంటర్ సెకండ్ ఇయర్లో, సారీ సీనియర్ ఇంటర్లో శివాని తొమ్మిది వందల తొంభై, దీక్షిత తొమ్మిది వందల అరవై తొమ్మిది, భరత్ నాయక్ తొమ్మిది వందల అరవై ఆరు, అలాగే
all students ర్యాంకులు వచ్చిన ర్యాంకులు వచ్చిన స్టూడెంట్స్ అందరికీ కంగ్రాచులేషన్.
అలాగే ర్యాంకులు వచ్చిన విద్యార్థులందరికీ అభినందనలు తెలియజేస్తూ.